శివుంది కానీ సాయిబాబాది కానీ ఎక్సలెంట్గా వాడిరన్న. మన సాయిబాబా టెంపుల్లో పాడారని అన్నారు కదా, ఎన్ని సంవత్సరాలు వాడిరు అక్కడ?
ఒక 10 ఏళ్ళు పాడుంటా. 10, 10, 10, 10, 11 ఏళ్ళ దాకా పాడా.
బాబా 10 సంవత్సరాలు. అంటే ఇప్పుడు జాబ్ వచ్చిందని అటు వెళ్ళిపోయారా, లేకపోతే ఇక్కడే ఉండే?
అంతే. మొన్నటి ఒక 2 మంత్స్ బ్యాక్ వరకు పాడుతూనే ఉండేవాడిని.
అవునా, ఓకే. మరి అక్కడ ఏమన్నా రెమ్యునేషన్ ఉంటుందా?
ఉంటుంది.
ఉంటుంది
మనకి శాలరీ లాగా వేస్తుంటారు. ఒక రెమ్యునరేషన్ అని కాదు కానీ అదొక సాటిస్ఫాక్షన్.
అంతే.
మనకు పాడడానికి ఒక వేదిక, గౌరవప్రదమైన వేతనం ఇచ్చేవారు.
ఓకే.
సో దానికోసం కాదులే కానీ మనకు ఒక కమ్యూనికేషన్ వ్యవస్థ పెరుగుద్దన్న ఉద్దేశంతోనే అక్కడ చేసేవాడిని.
అన్న ఇప్పుడు ఇంకా ఫోక్ సాంగ్స్ లో మీకు ఎక్కువ ఏ సింగర్ పాటలు ఎక్కువ వింటుంటారు?
ఉద్యమంలో వస్తున్నప్పుడు గిద్దె రామనరసయ్య పాటలు వినేవాడిని. తెలంగాణ ఫోక్, ధూమ్ధామ్ రేలా రేలా పాటలు అన్నీ అందరి సింగర్స్ అంటే సేకరించి పాడుతుంటారు కదా, అందరి పాటలు వినేవాడిని. గంగా రేలా రే గంగా పాటలు, మన చాలా ఇప్పుడు ధూమ్ధామ్ ఛానల్ చాలా వచ్చినాయి కదా, యూట్యూబ్లో వినేవాడిని, అన్ని పాటలు వింటాను. ఇక ఫోక్ మన ఎసెట్టే ఫోక్ కదా, కాబట్టి అన్ని పాటలు వింటాం, అందరి సింగరీ వింటాం.
అవునా,
పర్టికులర్గా వీళ్ళు వాళ్ళని ఏమి ఉండదు, అందరి పాటలు.
ఓకే
మన తెలంగాణ జానపదమే కాకుండా అటు రాయలసీమ జానపదం అని అవి కూడా వింటాం.
ఓకే. రాయలసీమ జానపదం కూడా ఉంటే వస్తే
ఉంటుంది. అది కూడా మన తెలంగాణ కొంచెం దగ్గరగా ఉంటుంది.
దగ్గరనే యాస భాష కొంచెం కొన్ని సిచ్యువేషన్ల బాధలు అన్నప్పుడు మనకి కొన్ని మన మనసులోకి వెళ్ళి పుట్టుకొసే పాటలు ఉంటాయన్న.
అవును
సో వాటిని మనము కొన్ని చెప్పుకోలేము, కానీ ఆ పాట పాడుకొని కూడా రిలాక్స్ అయ్యే పాటలు ఉంటాయి.
అవును,
సో అలాంటి పాట మీకు ఏదన్నా వస్తుందా?
ఎస్ అవును. అంటే ఈ మధ్యకాలంలో నిరుద్యోగుల పైన పాటలు చాలా, అంటే ఇప్పుడు జరుగుతున్నది కూడా అదే కదా, పాపం అంటే వాళ్ళ కొట్లాటలు కూడా.
అవును.
అట్లాంటి సందర్భంలో కొన్ని పాటలు పాడాను వేదికల మీద. అందులో ఒక పాట నేను పాడే పాట. ఏ పాట పాడను ఏమని పాడను, బ్రతుకే కన్నీరురో ఓరయ్యో, బ్రతుకే కన్నీరురో ఓరయ్యో, బ్రతుకే కన్నీరురో. మగబిడ్డనయ్యానని నన్ను మెచ్చుకున్నారు, సాగు భూములమ్మేసి నన్ను చదివించారు, సాగు భూములమ్మేసి నన్ను చదివించారు. డిగ్రీలు పుచ్చుకొని దిక్కులు చూస్తున్నాను, ఏ పాట పాడను ఏమని పాడను, బ్రతుకే కన్నీరురో ఓరయ్యో, బ్రతుకే కన్నీరురో.
తోబుట్టు చెల్లెలకు తోడును తేలేక, తోబుట్టు చెల్లెలకు తోడును తేలేక, జోగినై తినిరా నీ జోగినై తినిరా, పైసలున్న బాబుకే ఫలితాలొస్తున్నాయి, ఏ పాట పాడను ఏమని పాడను, బ్రతుకే కన్నీరురో ఓరయ్యో, బ్రతుకే కన్నీరురో. ఇంకోటి తెలంగాణలో అంటే బాధలకు తెలంగాణ అనగానే బాధలకు కష్టాలకు కన్నీళ్ళకు పెట్టింది పేరు. ఒక కవి తన గుండె బాధను ఎలా వ్యక్తపరుస్తాడంటే పాట రూపంలో, గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది, అమ్మ ఉన్నంత కాలం ఆకలితో చచ్చేది, అయ్య తను వంత జీతం అప్పు కింద గడిచింది, మట్టి గద్దెల మీద తపటడుగుల లెక్క, మట్టి గద్దెల మీద తపటడుగుల లెక్క, నా చిన్నితనమంతా చీకటిలోనే తెల్లారింది, గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది.
నిజంగా పాటలో లీనమైపోతున్నారు కదా ఇప్పుడు.
నాకు
చదువుకొని ఆ పాట మీద ఎంత పెయిన్ అనేది నిజంగా మీరు అనుభవించినట్టు మీరు పాడుతుంటే నాకు తెలిసింది, అనిపించింది.
అనిపించింది. అవును అవును, నేను
సో మీరు ఎదుర్కొన్న సిచ్యువేషన్లు ఏమన్నా అట్లా ఉన్నాయా?
రైట్ అంటే నేను కూడా ఎంటెక్ చేసిన, ఎంటెక్ చేసి నేను కూడా చాలా ప్రయత్నాలు చేసినట.
ఎంటెక్ చేసిరా?
అంటే ఇప్పుడు మా ప్రయత్న లోపం కూడా ఉండొచ్చు, మన లోపం కూడా ఉండొచ్చు, అట్లని ప్రతిదాన్ని బయట వేయలేము. కొంత వ్యవస్థ లోపం కూడా ఉంటుంది, వ్యవస్థ లోపం ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటాయి.
సో చదివిన మనం కూడా జాబ్స్ అంటే గవర్నమెంట్ జాబ్స్ చాలా రాసినాం కానీ రాలేదు. అంటే ఇప్పుడు ఒకడు ఉండేది వందల్లో ఉంటాయి జాబ్స్, లక్షల్లో అప్లై చేస్తుంటారు.
అవును.
అంటే వ్యవస్థలో ఎటువైపు డైవర్షన్ అనేది జరగలేదు, ఎటువైపు వెళ్ళాలో అటు వెళ్ళకుండా ఒక మిస్లీడ్ జరిగింది అనేది నా ఉద్దేశం.
ఓకే.
అంటే ఎంటెక్ చేసిన వాడికి ఏ ఫీల్డ్ ఉండాలి. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే పిహెచ్డి చదివిన వాళ్ళు రైల్వేస్లో సఫాయి వాళ్ళ జాబ్లకు అప్లై చేస్తారు.
అవును. అవును.
పిహెచ్డి అంటే ఏంటి అసలు, డాక్టరేట్, వాళ్ళకి డైరెక్ట్ ఫెలోషిప్ ఇస్తారు 50,000 60,000.
అవును. అవును. అవును.
వాళ్ళు సఫాయి వాళ్ళ జాబ్కి అంటే బాత్రూమ్లు కడిగే జాబ్లకి అప్లై చేసే పరిస్థితి. అంటే నిరుద్యోగం ఎలా ఉందనేది అర్థం చేసుకోవచ్చు మన ఇండియాలో ఎస్పెషల్గా.
అవును.
సో మనం ఇంకా డెవలపింగ్ అంటే అభివృద్ధి చెందుతున్న కంట్రీనే అంటాం.
కంట్రీని కంట్రీ ఇక పని చెప్పుకునేది మనం స్కూల్ స్టేజ్ నుంచి ఇండియా అభివృద్ధి చెందుతున్న దేశము అనే అంతే ఇప్పటి వరకు అదే.
ఎప్పుడు ఎప్పుడు డెవలప్డ్ అవుతుంది అనేది ఇంకా వేచి చూడాలి అని ఒక క్యాప్షన్ చదువుకుంటూనే ఉన్నాం.
ఇంకా మన జనరేషన్ అయిపోయేంత వరకు కూడా మేబీ అదే ఉంటది.
ఇక మన పిల్లలన్నా డెవలప్డ్ కంట్రీ అని చెప్పుకోవాలని కోరుకుంటున్నా.
ఓకే, thank you. ఇంకా మా ప్రేక్షకుల కొరకు ఒక ఉర్రు తొలగించే పాటలు నాన్ స్టాప్ కొట్టండి.
రామ రామ ఎల్లమ్మకో రాముల పరిశాన్ ఎల్లమ్మకో, అడ్డేడడ్డేడెల్లమ్మకో అల్లిన దండాలెల్లమ్మకో, మానేడు మానేడెల్లమ్మకో మాలిన దండాలెల్లమ్మకో, రామ రామ ఎల్లమ్మకో రాముల పరిశాన్ ఎల్లమ్మకో, అరే రామ రామ ఎల్లమ్మకో రాముల పరిశాన్ ఎల్లమ్మకో, రామ రామ ఎల్లమ్మకో రాముల పరిశాన్ ఎల్లమ్మకో. కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలను మాలగట్టి, నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ. శరణాల దయగల తల్లి చెరువులు కుండలు నిండాలి తల్లి, పిల్ల పాప సల్లంగుండాలి తల్లి, మా ఊరు మావాడ సల్లంగుండాలి. నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ. మాయదారి మైసమ్మో మైసమ్మ మనం మైసారం బోధవే మైసమ్మ, మాయదారి మైసమ్మో మైసమ్మ మనం మైసారం బోధమే మైసమ్మ, మైసమ్మో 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 మైసమ్మ. మమ్ము గాబరపెట్టి జర పరేషాను చెయ్యకే మైసమ్మ, మమ్ము పరేషాను చెయ్యకే మైసమ్మ, పరేషాను చెయ్యకే మైసమ్మ, మమ్ము పరేషాను చెయ్యకే మైసమ్మ. ఎల్లమ్మ మాదొక్క కోరికున్నది తల్లి కోరికున్నది, దయగల్లా తల్లివని దగ్గరకొస్తిమి తల్లి దగ్గరకొస్తిమి. ఎల్లమ్మ మాదొక్క కోరికున్నది తల్లి కోరికున్నది, దయగల్లా తల్లివని దగ్గరకొస్తిమి తల్లి దగ్గరకొస్తిమి.
తల్లి కోరుకున్నది దయగల్ల తల్లివని దగ్గరికి వస్తేమే, తల్లి దగ్గరికి వస్తేమే.
కొడుకులు పుట్టాలన్నీ కోరికలే కోరితిమి, ఆడబిడ్డనిస్తే నీకు అడిగిన వరాలిస్తాం. ఎల్లమ్మ ఎల్లమ్మ మాదొక్క కోరికున్నది తల్లి కోరికున్నది, దయగల్లా తల్లివని దగ్గరకొస్తిమి తల్లి గుడికొస్తిమి, దయగల్లా తల్లివని దగ్గరకొస్తిమి తల్లి గుడికొస్తిమి.
అన్న మంచి folk songs చాలా బాగా పాడారు, ఉర్రు తొలగించేది.
ఎస్, అది
ఏదైనా మంచి మెలోడీ సినిమా సాంగ్ ఒకటి పాడండి.
సినిమా సాంగ్ అన్నారు కాబట్టి చూడ చక్కని తల్లి అని అది అన్ని కుల వృత్తుల గొప్పతనాన్ని తెలియజేసే పాట. ఆ పాట ఒకసారి మీ అందరి కోసం. హొయ్యారే హొయ్యా హొయ్యా హొయ్యారే హొయ్యా హొయ్యా హొయ్యారే హొయ్యా హొయ్యా హొయ్యారే హొయ్యా హొయ్యా, చూడా సక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి, మళ్ళీ జన్మంటూ ఉంటే చూడమ్మో. తల్లి నీ కడుపున పుడుతా మాయమ్మ, తల్లి నీ కడుపున పుడుతా మాయమ్మ. తొలికోడి కూయంగా తెల్ల తెల్ల వారంగా, పాలు కడవల్లా నిండా పల్లె బంగారు కొండ, పారుతున్న ఏరు పచ్చ పచ్చని పైరు, ముత్యాల ముగ్గుల్లో సిగ్గులొలికే పల్లె, సంక్రాంతి సంబూరాలు చూడమ్మో. అంబారా నీ తాకే చూడమ్మో, అంబారా నీ తాకే చూడమ్మో, చూడా చక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి. సుండ్రున్నా పుండున్నా చీదారించకుండా ఊడిగా మెంతో చేసే మాయన్న మంగాలన్న, పల్లెంత మైలా తీసి మల్లె పువ్వుగా చేసి ఓ అంటూ అల్లాగు మోసైనావు, మాడేలును మదిలో తలసి ఓరన్నో. ఊరికి దివిటైనావా మాయన్నా, నీవు ఊరికి దివిటైనావా మాయన్నా. అరే మట్టిని ముద్ద చేసి మా గూటికి గుండైనావు, గౌడన్న తల్లు గీసి పల్లంతా కళ్ళు పోసి పొద్దంతా బట్టనేయ, గుండె దారాపు కండే ఆరు గాజాల చీర అగ్గి పెట్టెల్లో పెట్టి చేతి కుల వృత్తులకు ఓరన్నో. చెయ్యెత్తి దండం పెడతా చాలన్నా నీకు, చెయ్యెత్తి దండం పెడతా చాలన్నా. అల్లల్ల నేరల్లా గొల్ల కురుమాల మంద ఊరు మేలు కోరే తీరన్న దండాలన్నా, కొత్త గాలి తిత్తి పొద్దంతా ఒత్తి ఒత్తి కొడవళ్లకు కత్తైనావు, నాగల్లకు కర్రైనావు, కమ్మారి కొలిమైనావా ఓరన్నో.
మా ఊరికి చెలిమైనావా మాయన్నా, నీవు మా ఊరికి చెలిమైనావా మాయన్నా. కాలాకు చెప్పైనావు, దండోరాడప్పైనావు, పల్లెకు చివరా ఉంటూ పల్లెకు కాపైనావు, ఎండా వానల్లో నీవే, చేను చెలకల్లో నీవే, అయ్యారే మాలన్న అన్నీ పనులల్లో నీవే, సరిరారు నీకెవరు ఓరన్నో. ఓ చల్లంగా ఉండాలి మాయన్నా, నీవు చల్లంగా ఉండాలి మాయన్నా, చల్లంగా ఉండాలి మాయన్నా, మన కుల వృత్తులు బతకాలి మాయన్నా. Thank you.
Super super వాడారన్న నిజంగా. నిజంగా అప్పుడు చిన్నప్పుడు విలేజ్లలో మంచి ఆలోచన చికెన్ టికలు అనేసి వచ్చేదన్న.
అవును, వచ్చేవాళ్ళు చికెన్ బుర్రలు అనుకుంటా.
అన్ని అప్పుడు పాటలు చిన్న 2 రూపీస్ ఇచ్చిన, 1 రూపీ ఇచ్చిన, లేదా ఎంటికలు ఇచ్చిన పుస్తకం వచ్చేది.
అవును, ఏ సినిమా వచ్చినా కూడా ప్రతి పాటల బుక్ ప్రింట్ వచ్చేది. అవును,
అసలు అందరు అవి తీసుకునేది, నేను మాత్రం ఇవే పుస్తకాలు తీసుకునేది, నోట్స్లలో రాసుకునేది అంతే.
నేర్చు రాసుకునేది. అవును, అన్నీ.
ఆ పాటల బుక్కులు ఎన్ని ఉండేనో అన్ని ఒక్కసారి మిస్ అయిపోయినాయి. కానీ మనకి ఈ పాటలు రావాలంటే ఫస్ట్ మనకి ముఖ్యం అమ్మ నాన్ననే కదా.
అవును అవును, బాగుంది. అవును,
సో నాన్న మీద ఒక పాట.
తప్పకుండా. మీరు నాన్న అన్నారు, బండి అని రెండు పదాలు ఇచ్చారు కాబట్టి ఆ రెండు కలిపి ఒక పాట, చిన్నప్పుడు విన్న పాట ఇది.
అవునా? ఓకే,
ఓకే. అమ్మ అమ్మ నానేడే, అమ్మ అమ్మ నానేడే ఆడికెళ్ళిండే, అమ్మ అమ్మ నానేడే ఆడికెళ్ళిండే, భుజాన కూకుంటే బువ్వా తినిపించే, భూజోడు వస్తాడని బెదురు పెట్టించే, అమ్మ అమ్మ నానేడే, అమ్మ అమ్మ నానేడే ఆడికెళ్ళిండే, పండా పండక్కు నాన్న బట్టాలు తెచ్చే, పండు వెన్నెల చూసి ఆటలాడించే, అమ్మ అమ్మ నానేడే, అమ్మ అమ్మ నానేడే ఆడికెళ్ళిండే.
నిజంగా బాగుందన్న పాట.
అంటే అప్పట్లో ఏంటంటే తెలంగాణలో సాయుధ రైతాంగ పోరాటం జరుగుతున్న క్రమంలో నక్సలైట్లు అంటే అప్పట్లో ఎన్టీఆర్ అన్నాడు ఒక మాట, నక్సలైట్లు నిజమైన దేశభక్తులు అన్నారు. ఇప్పుడు ఆ వ్యవస్థ లేదు కానీ నక్సలైట్లు అంటే సంపాదించుకునే వాళ్ళు నక్సలైట్లు అయ్యారు. అప్పుడు ఏంటంటే ప్రజల పక్షాన ఉండేవాళ్ళు నక్సలైట్లు. సో అప్పుడు ఒక ఇంట్లో వాళ్ళ నాన్నగారు నక్సలైట్ అయినప్పుడు ఆ నాన్న ప్రేమను అంటే నాన్న ప్రేమ గుర్తు చేసుకుని ఒక పాప వాళ్ళ అమ్మని అడుగుతున్న క్రమం చాలా బాధ పెట్టించేది.
మిస్ అవుతుండే.
ఆ క్రమంలో రాసిన పాట ఇది.
మీరు అన్నాక నాకు కూడా నక్సలైట్ల మీద ఒక పాట గుర్తుకొచ్చింది.
కాదండి,
ఎవరో ఈ బిడ్డలు నింగిలో నెల వంకలు, ఎవరో ఈ కూనలు అడవి మల్లె పూలు, ఎవరో ఈ బిడ్డలు నింగిలో నెల వంకలు, ఎవరో ఈ పిల్లలు అడవి మల్లె పువ్వులు.
ఎవరో ఈ కూనలు, ఎవరో ఈ బిడ్డలు, ఎవరో ఈ పూలు. జయరాజ్ గారు రాశారు అద్భుతంగా. అసలు ఆయనే సహజ కవి, సహజ కవి అంటారు.
అవును, అసలు ఎక్సలెంట్ పాట. నిజంగా ఆయనకు ఆ బిరుదు.
మా ఖమ్మం వాసి, ఖమ్మం చాలా పాటలు రాశాడు ఆయన. ఇంకో పాట నాకు స్నేహం మీద రాసిన పాట గుర్తు. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమేరా బ్రతుకు బాటలు నీడనిచ్చే తోడురా, స్నేహమేరా బ్రతుకు బాటలు తోడునిచ్చే మల్లిరా. రామ చిలుకలు పలుకులాయి, జంట ఎగిరిన గువ్వలాయి, ఓయవాని వలల చిక్కి లేచిపోయినా పావురాలై, బోయవాని వలల చిక్కి లేచిపోయినా పావురాలై. పేదవాడి స్నేహము పెరుగు బువ్వా చందము, కష్టజీవుల బంధము కలిసి నడిచే మార్గము, కష్టజీవుల బంధము కలిసి నడిచే మార్గము. తప్పటడుగులు వేసినప్పుడు, పిచ్చి గీతలు గీసినప్పుడు, ఆశయముకై సాగినప్పుడు, ఆలొడ్డి నిలిచినప్పుడు, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమేరా బ్రతుకు బాటలు తోడు నడిచే మల్లిరా. కులము అడ్డు రాదురా, ఏ మతము ఎదురు లేదురా, కులము మతము లేనే లేదని సమత కోసం సాగిపోయే, కులము మతము లేనే లేదని సమత కోసం సాగిపోయే. Thank you.
నిజంగా మనకి అన్ని విషయాలు అమ్మ నాన్నతో కానీ తోబుట్టులతో కానీ షేర్ చేసుకోలేం, కానీ స్నేహితులతోటి ప్రతి ఒక్కటి షేర్ చేసుకోవటం నిజంగా గాడ్ గిఫ్ట్ అన్నట్టు.
స్నేహితుడు, అవును, ప్రతి ఒక్కరు షేర్ చేసుకుంటారు. మనకు రక్తబంధం లేనిది, అవును, రక్తబంధం లేని ఒక బంధం అది.
గాడ్ గిఫ్ట్ బంధం, నిజంగా స్నేహ బంధం అనేది చాలా బాగా వాడారన్న.
అవును. శనగసేళ్ళ నిలబడి సేతులియ్యవే చందురాల శోభాల, సేతులియ్యవే చందురాల శోభాల.
సేతులియనితో నాకు సెల్లెళ్ళున్నారు మాయదారి మల్లేశ, సెల్లెళ్ళున్నారు మాయదారి మల్లేశ.
మల్లె తోట్ల నిలబడి మాట గలపవే చందురాల శోభాల, మాట గలపవే చందురాల శోభాల.
మాటలేయనితో నాకు మామలున్నారు మాయదారి మల్లేశ, మామలున్నారు దారి మల్లేశ.
బంతి తోట్ల నిలబడి బాసలాడవే సింధూరాల శోభాల, బాసలాడవే సింధూరాల శోభాల.
బసలాడనీతో నాకు బావలున్నారో మాయదారి మల్లేశ, బావలున్నారో మాయదారి మల్లేశ.
అరే శనగ తోట్ల నిలబడి సేతులియవే సింధూరాల శోభాల, సేతులియవే సింధూరాల శోభాల.
సేతులియనితో నాకు సెల్లెళ్ళున్నారు మాయదారి మల్లేశ, సెల్లెళ్ళున్నారు మాయదారి మల్లేశ.
మా ఊళ్ళు మా ఇంటి కాడ, అరే మా ఊళ్ళు మా ఇంటి కాడ మంచి జేజ బువ్వలుండుకున్నారంటో మా ఊళ్ళు మా ఇంటి కాడ. మా అన్న మా చిన్న వదినే, అరే మా అన్న మా చిన్న వదినే లోపలింట్లో బొది బలంటో మా అన్న మా చిన్న వదినే, అరే మా అన్న మా చిన్న వదినే, అరే లోపలింట్లో బొది బలంటో మా అన్న మా చిన్న వదినే. తూర్పు దేశం అమనగల్లు తెల్ల చీర పిల్ల, నీ రూపము చూసి మోసపోతే తెల్ల చీర పిల్ల. తూర్పు దేశం అమనగల్లు తెల్ల చీర పిల్ల, నీ రూపము చూసి మోసపోతే తెల్ల చీర పిల్ల. తూర్పు దేశం అమనగల్లు, తూర్పు దేశం తూర్పు దేశం అమనగల్లు తెల్ల చీర పిల్ల, నీ రూపము చూసి మోసపోతే తెల్ల చీర పిల్ల, నీ రూపము చూసి మోసపోతే తెల్ల చీర పిల్ల. శ్రీరాంపురం గట్ల నడుమ బండి బోదురో బావయ్య బండి బోదురా, ఈ బండి మీద మన్ను బాడ నీ మీదాయరో బావయ్య నీ మీదాయరా. శ్రీరాంపురం గట్ల నడుమ బండి బోదురో బావయ్య బండి బోదురా, ఈ బండి మీద మన్ను బాడ నీ మీదాయరో బావయ్య నీ మీదాయరా.
చాలా బాగా పాడారన్న గంగరాజన్న. ఎంత మంచి సాంగ్స్ మాకు అందించారంటే చాలా మంచి మంచి పాటలు మాకు అందించినందుకు చాలా ధన్యవాదాలన్న. మీరు పిలవగానే వచ్చి ప్రేక్షకుల కొరకు ఇంతసేపు ఆనందింపజేసినందుకు మరొకసారి ధన్యవాదాలు.
Thank you అక్క. నన్ను ఇక్కడ వరకు పిలిచిన మంజులక్కకి, అదే ఇంతసేపు నాకు సపోర్టుగా నిలిచిన డప్పు స్వామి అన్నకి, డప్పు స్వామి అన్నతో నాకు అనుబంధం చాలా ఉంది.
ఓకే, చూసారు కదండి మన గంగరాజన్న గారి పాటలు ఎన్ని విధాలుగా అందించారు మనకి. చూస్తూనే ఉండండి. మరొక సింగర్తో మేము ముందుకు రాబోతాను. Thank you so much.
Thank you.